సభ్యత్వాన్ని వెంటనే ఫోన్ ట్యాపింగ్ చేసిన జగదీశ్వర్ శాసనసభ్యత్వాన్ని వెంటనే.
ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు రాజీనామా చేయండి, మళ్ళీ ఎన్నికలు పెడతాం. ఫోన్ ట్యాపింగ్ లేకుండా ఆడళ్ళ ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసిర్రు. ట్యాపింగ్ చేసి గెలవడం పెద్ద గొప్ప కాదు. దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు రాజీనామా చేసి మళ్ళీ గెలవండి. ఇప్పుడు మీరు నిజంగా గెలిచిరని మేము అందరం నమ్ముతాం. ఫోన్ ట్యాపింగ్ చేసి ఆడళ్ళ ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసి గెలవడం పెద్ద గొప్ప ఏం కాదు. మీరు సిగ్గుశరం ఉంటే ఖచ్చితంగా రాజీనామా చేయాలి.
ఇక్కడికి వచ్చిన జానన్న దళానికి ప్రత్యేకంగా ఉద్యమం తెలియజేసుకుంటున్నాం. జానన్నను నేరుగా ఎదుర్కోలేక ఈ ఫోన్ ట్యాపింగ్ మత్తులో పడి మా జానన్నను గెలుపుని అడ్డుకున్నటువంటి చరిత్ర జగదీశ్వర రెడ్డి గారిది. ఇప్పటికైనా మా బీసీ లోకం, ఎస్సీ లోకం, ఎస్టీ లోకం ఏకమయ్యి జానన్నకు అండగా నిలుస్తామన్నది. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఆయన అనుచరులు అయితేంది, మరి నెక్స్ట్ జానన్న అయితేంది, గెలవకుండా చేసిన ఘనత చరిత్ర జగదీశ్వర రెడ్డి. ఇప్పటికైనా నిత్య నీకు సిద్ధశుద్ధి ఉంటే, నీతి నిజాయితీ ఉంటే ఈ సభ్యత్వాన్ని రాజీనామా చేసి వెంటనే నువ్వు పరోక్షంగా ఎన్నికలకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నీకు సిగ్గు శరం లేదని చెప్పేసి ఈ సమయంలో హెచ్చరిస్తా ఉన్నాం. నీతిమాల చర్యగా ఫోన్ ట్యాపింగ్ చేసి ఇప్పుడు ఇవాళ ఈ సమాజంలో సిగ్గుచేటు తెచ్చుకున్నావు జగదీశ్వర రెడ్డి. ఖబర్దార్ జగదీశ్వర రెడ్డి, నీ నీ పత్రము ఈ బీసీ నాదం నుంచలే పత్రమైందని తెలియపరుస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఫోన్ ట్యాపింగ్ ద్వారా విద్యార్థి లోకం ఏకమై ఇవాళ జాననంటంగా ఉందని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాం. ఖబర్దార్ జగదీశ్వర రెడ్డి.
సూర్యాపేట అసెంబ్లీకి జరిగినటువంటి ఎన్నికల్లో ఒక బీసీ బిడ్డగా పోటీ చేసినటువంటి వట్టే జానయ్య యాదవ్ గారిని నేరుగా మీరు ఎదుర్కొనే దమ్ము లేక మీకున్న అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ల ద్వారా రెండు వందల జానన్న జానన్న అనుచరులని రెండు వందల మందిని మీరు ఫోన్ ట్యాపింగ్ చేసి మీరు విజయాన్ని సాధించారు. నిజంగా మీది నైతికమైన విజయం కాదు జగదీశ్వర్ రెడ్డి గారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజే తక్షణమే మీరు రాజీనామా చేయండి. మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీల తరపున మా జానన్న నిలబెడతాం. మిమ్మల్ని కూడా మీరు రాజకీయంగా రండి, ప్రజలకు వెళ్దాం, ఎవరిది విజయమో ఈ రోజు చూద్దాం. మీకు నైతికంగా మీరు గెలిచినట్టు కాదు. మీరు ఇప్పటికైనా చిత్తశుద్ధి తెలుసుకోండి. మీ ప్రభుత్వం అండతోటి మీరు చేసినటువంటి మోసాన్ని ఈ రోజు మేము ఖండిస్తున్నాం. తక్షణమే మీరు రాజీనామా చేయాలి. ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో చేసి జగదీశ్వర్ రెడ్డి గారి సభ్యత్వాన్ని వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు మా జానన్న గారు ఫోన్ ట్యాపింగ్ చేసిన దానికి నిరసనగా ఈ రోజు దిష్టిబొమ్మ కార్యక్రమం చేసి తగలబెట్టి ఈ రోజు నుంచి మేము ఉద్యమాలు స్టార్ట్ చేయబోతున్నాం.
విశ్వబొమ్మలు విశ్వబొమ్మలు జగదీశ్వర రెడ్డి మీద
జగదీశ్వర్ రెడ్డి రాజీనామా చేసి ప్రత్యక్ష ఎలక్షన్లకు వచ్చేంత వరకు కూడా మేము జానన్న తరఫున పోరాడతామని హెచ్చరిస్తున్నాం.
ఆరంభమే అని అంతము కాదని చెప్పేసి అంతము కాదని చెప్పి
ఇది ఆరంభం మాత్రమే.
ఇది ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత.
తెలియపరుస్తున్నాం.
వట్టె జానన్న గారు గెలుపు కోసం మళ్ళీ ప్రయత్నం చేస్తాం. వారు తక్షణమే రాజీనామా చేయాలి, ప్రజల్లోకి పోవాలని మేము హెచ్చరిస్తున్నాం.
ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా గత పాలకులు బిఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఆ ప్రభుత్వంలో ఉండబడినటువంటి కొంతమంది స్వార్థపరులు కానీ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఫోన్ ట్యాపింగ్ చేసేసి అసలుకు చాలా అగౌరవంగా అసలు ప్రజలంటే లెక్కలేని విధంగా చేసినటువంటి విధానం కొనసాగింది. అదేవిధంగా మంత్రి జగదీష్ రెడ్డి గారు వారికి ఏమైనా నైతిక విలువలు ఉంటే స్వతహాగా వారు రిజైన్ చేసేసి తమ తమ సభ్యత్వానికి రిజైన్ చేసేసి బై ఎన్నికలలో స్వచ్ఛందంగా రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. వారు ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు, కేవలం అరచేతిలో వైకుంఠం మాత్రమే చూపించుండు. పెళ్లి సందర్భంగా అరుంధతి నక్షత్రాన్ని కాక ఏ రకంగా చూపిస్తారో పెళ్లి నూతన దంపతులకు జగదీష్ రెడ్డి గారు అభివృద్ధి పేరుతో ఆనాడు తెలంగాణ పోరాటంలో ప్రాణాలు త్యాగం చేసే కుటుంబాలను సైతం అనగదొక్కి వారు ఎలాంటి పోరాటం చేయకుండా కేవలం మంత్రి జగదీష్ రెడ్డి గారికి మంత్రి జగదీష్ రెడ్డి గారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు కేసీఆర్ కు అత్యంత సన్నిహితులుగా ఉండి, ఇక మీరు అందరూ మీ అందరికీ తెలుసు సోడా కలపడం అనే విధానం అనేది, అది వారు సోడా కలిపిర్రా కూల్ డ్రింక్ కలిపిరా అనేది మీ మీడియా మిత్రులకి మాకంటే ఎక్కువ తెలుసు. కాబట్టి అట్లా అత్యంత సన్నిహితంగా ఉండి వారు తెలంగాణ ప్రజల నుండి దోచుకున్నారు తప్ప ఏ రోజు తెలంగాణ ప్రజలకు ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేకూర్చలేదు. అయితే ఇలాంటి కూని చేసే నాయకులకు తగిన బుద్ధి చెప్పే విధంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారి యొక్క దిష్టి బొమ్మను తగలబెట్టడం జరిగింది. మాకు అగ్రవర్ణాలు అంటే ఏ రోజు కూడా వ్యతిరేకం కాదని చెప్పి చెప్తున్నా. కేవలం అగ్రవర్ణ అగ్రవర్ణాలు అయినప్పటికీ కూడా సామాజిక స్పృహ కలిగిన ప్రతి వ్యక్తి, ప్రతి అగ్రకులానికి సంబంధించిన వ్యక్తి కూడా మా కుటుంబ సభ్యులే. సామాజిక స్పృహ లేనటువంటి కుటుంబ సభ్యులైనా సరే వాళ్ళు మా శత్రువులు పరిగణిస్తాము. సామాజిక వర్గంగా మా కుటుంబ సభ్యులైనా సరే వాళ్ళు సామాజిక స్పృహ లేకుండా బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలను అణగదొక్కే